ఒక మాట ఏంటంటే, మనం వారం వారం దేవుని మందిరానికి రావడం గొప్ప కాదు, దేవుని సన్నిధిలో మనం పాపం ఒప్పుకోవడం గొప్ప. హల్లెలూయా, హల్లెలూయా. పాపాన్ని కప్పుకోవడం కాదు. పాపంలో కప్పుకుంటే అది నీకు నాశనాన్ని తెస్తుంది. పాపాన్ని కప్పుకుంటే అది నీకు పతనాన్ని తెస్తుంది. పాపాన్ని కప్పుకుంటే శ్రమల పాలవుతావు. పాపాన్ని కప్పుకుంటే జిగట కలిగిన ఊబిలో కూర్చోబడిపోతావు. పాపాన్ని ఒప్పుకుంటే నిత్య జీవానికి వెళ్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికి వెళ్తావు? నిత్య జీవానికి వెళ్తావు. అనగా పాపం ఒక మానవుణ్ణి పతనం చేస్తుంది. పాపం ఒక కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తుంది. కాబట్టి మన జీవితంలో ఉండవలసింది ఏంటి అంటే ప్రార్థన. ఈ ప్రార్థన మన జీవితాన్ని ఏం చేస్తుందంటే ప్రతి పరిస్థితుల నుంచి లేవనెత్తగలిగినదే ప్రార్థన. అంతరాల మీద పడ్డారు మన ఊళ్ళంతా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన ప్రార్థనే. మన మందిరాలకు వచ్చేవాళ్ళు చాలా మంది. హల్లెలూయా, హల్లెలూయా. అంతరం అంతరమే ప్రార్థన ప్రార్థన. ఇంక ఏడ ఫలించిద్ది? ఏడ ఫలించిద్దండి? ఓ ప్రభువా నాది ఏరవా. రెండో రోజులు ఉపవాసం ఇది. ఎన్ని రోజులు? రెండు వారాలు. రెండు రోజులు ఉపవాసం ప్రార్థన వినిద్దాక వింటారా? హల్లెలూయా. అంతరాల వల్ల ప్రార్థన పనిచేస్తుందా? పనిచేయదు. హల్లెలూయా. ఆయన అంటాడు, ఉంటే చల్లగా ఉండండి, లేదా వెచ్చగా ఉండండి. నులివెచ్చని బ్రతుకొద్దు. రెండు నాలుకల స్వభావం కలిగి మీరు నడవద్దు. రెండు తలవంపుల మధ్య మీరు నడవద్దు. హల్లెలూయా. మీకు ఏదైనా ఒక తలంపే. గ్రేసు అక్కన లేపు, నిద్రపోవద్దు నా ముందు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేతిలో చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఒక అక్కడ చర్చిలో నిద్రపోయి చాలా ఆశీర్వాదం. ఎప్పుడు కాదు, ప్రార్థన అయిపోయిన తర్వాత నిద్రపోయి ఎంతసేపు. హల్లెలూయా. ఇప్పుడు నిద్రపోవద్దు. నేను అక్కే అంటుంది, ఏసన్న గారి చర్చిలో మేము నిద్రపోయింది ఎంత ఆశీర్వాదం అని. వాక్యం అయిపోయిన తర్వాత నిద్రపోయి ఎంత ఆశీర్వాదం అని. హల్లెలూయా. ఇప్పుడు వాక్యం వినేటప్పుడు అది దెయ్యం పని. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ప్రార్థన, నువ్వు రెండు తలంపుల మధ్య నడవద్దు. మోషే నాయకుడిగా ఉన్నప్పుడు తన ప్రజలందరినీ నడిపిస్తున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలందరినీ నడిపిస్తున్న క్రమంలో ప్రజలు ఎలా ఉన్నారు అంటే రెండు తలంపులు, రెండు మనస్సులు కలిగి ఉన్నారు. అయితే అవతలొడ్డు లేదా దేవతలొడ్డు, లేదా అయితేనేమో దేవుడు కృప, అవ్వకపోతే జ్వరం తగ్గితేనేమో రెండు వారాలు నీకేమో బలహీనత అయింది అనుకోండి, ఆ కర్రోడికి ఫోన్ చేసి ప్రార్థన చేస్తే తగ్గితేనేమో ఏం లేదు, తగ్గకపోతే బా బయలుదేరు. యాడికి యాడికి హాస్పిటల్గా పాడు కట్టుకున్నా తప్ప ఏడ కట్టేది? వాడు ఇంకా నాలుగు తగిలేస్తాడు ఆ దెయ్యాలు దాంట్లో. హల్లెలూయా. అరే ఆడపిల్లలు అంటే నల్లదారం కడుతున్నారు కాళ్ళకి. హల్లెలూయా. ఏ దారం? ఏ దారం అండి? నల్లదారం కడితే నీ దిట్టు బాదు. హల్లెలూయా. నల్లదారం గజ్జలు దెయ్యం కట్టినట్టు కడుతున్నారు. హల్లెలూయా. నీ జుట్టే నల్లదే, దానికి మించిన నల్లదారం అవసరమా నీకు? అవసరమా? కార్జ్యం ఏ కలరు? ఏ కలర్ అండి? మాంసంలో తిన్నారుగా కోసుకొని. ఏ కలరు? అంతేనా? మరి దేవుడు గుండె దగ్గర పెట్టాడు, తల మీద పెట్టాడు. హల్లెలూయా. మరి నీకు ఇంకేం దిట్టి? ప్రభు నమ్ముకున్న వాళ్ళకి దిట్టుందా? ప్రభు నమ్ముకున్న వాళ్ళకి ఎర్రనీళ్ళు ఉన్నాయా? ప్రభు నమ్ముకున్న వాళ్ళకి తుమ్మితే పోకుండా ఆగుతారా? ఇది ఎవరి పని? రెండు తలంపుల మధ్య ఉండేవారి పని. హల్లెలూయా. నీవు రెండు తలంపుల మధ్య నిలబడకూడదు. అందుకని సుంకరి ప్రార్థన దేవుడు విన్నాడు. అయ్యా నేను ప్రభునామంలో దెయ్యాలు ఎలగొట్టలేదా? ప్రభునామంలో నేను ఆశ్చర్య కార్యాలు చేయలేదంటే కోనేతు నువ్వెవరివే అంటే వారు హెచ్చించుకుంటున్నారు. తమకు తాము హెచ్చించుకున్నవాడు అంతే, తను తను తగ్గించుకున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు మందిరంలో కూడా కూర్చొని రెండు తలంపుల మధ్య మోషే నడిపిస్తున్నప్పుడు, యాజకత్వం నడిపిస్తున్నప్పుడు కొండెక్కి అనుభవం నీకుందా? హల్లెలూయా. నువ్వు కొండ ఎక్కాలి. ఏం ఎక్కాలి? మరి కొండ ఎక్కే అనుభవం మనకుందా? ఉందా? గుణదల కొండ ఎక్కే అనుభవం ఉంది కానీ అసలు కొండ ఎక్కే అనుభవం ఉందా మనకి? ఎండికి లీటానికి పోయేటప్పుడు హల్లెలూయా. నాకు తెలియదేమో అనుకుంటారు, మన ఊర్లో పాస్ అయితే గుణదల కొండకు వస్తారు మొక్కున్నారంట. ఎవరు మొక్కున్నారంట, పోయారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడన్నా మీరు అది జల్సాలు తిరగటం, ఏం తిరగటం ఏంటిదండి? ఆడ ఐస్ క్రీమ్ తింటాం, ఆడ సమోసాలు తిరిగి సమోసాలు తింటాం, ఆలయాలు చూసుకోవడం, మెట్లు ఎక్కటం, అది మొక్క చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చేసి అయ్యా నీ సన్నిధిలో నేను నాన్ స్టాప్ ఒక రెండున్నర గంటలు నేను ప్రార్థన చేస్తాను, కూడా మొక్కుండా మొక్కిండా? ఇలా కావాల్సిన లోకం, ఇలా కావాల్సింది ఏంది? లోకం. అందుకని అది మొక్కోరు. వీళ్ళు మొక్కునేది ఏంటంటే అక్కడ మరమరాలు తినొచ్చు, ఆకలైనప్పుడు మధ్యాహ్నం బిర్యానీ తినొచ్చు, అది మొక్కు. హల్లెలూయా. అయ్యా నీ సన్నిధిలో నేను మూడు వారాలు రెండు రోజులు ఉంటానయ్యా ఉపవాసం అన్నులు ఎవరు ఉన్నారా? అయ్యా మా పాస్టర్ గారి కోసం నేను ఉపవాసం ఉన్నానయ్యా అన్నోళ్ళు ఉన్నారా? నీ కోసం నువ్వే ఉండటమే. అయ్యా నేను సంఘం కోసం నేను ఉపవాసం ఉంటానయ్యా అన్నోళ్ళు ఉన్నారా? ఉన్నారా? మొక్కి నువ్వు ఏంటిది మొక్కు ఏంటిదండి? హల్లెలూయా, హల్లెలూయా. మొక్కారు. ఇప్పుడు మొక్కినోడు ప్రార్థన విన్నాడా? మొక్కకుండా వచ్చిన ప్రార్థన విన్నాడా? మరి ఇన్ని తెలిసిందని నువ్వు ఎందుకని మరి ఎన్ని ఇన్ని చేస్తున్నావు, ఇన్ని పనికిమాలిన పనులు ఎందుకు చేస్తున్నావు మనం? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అన్ని తెలుసు మనకి, అన్ని తెలుసు. మనం హెచ్చించబడితే దేవుడు ఖచ్చితంగా తొక్కుతాడని అన్ని తెలుసు కూడా మనం ఎందుకని బడాయి చేస్తున్నాం భక్తిలో? ఎందుకని ఎచ్చులు చేస్తున్నాం భక్తిలో? ఎందుకని ఇదిగో మనం అతిశయపడుతున్నాం? అయ్యా నేను ప్రార్థన చేయగలను, పాట పాడగలను అని అతిశయం నీకు ఎందుకు? ఆత్మీయతలు నీకు ఎందుకు? నా దేవుడు అంటున్నాడు, ఇదిగో సుంకరి ప్రార్థన నేను విన్నాను. ఎందుకో తెలుసా? ఆయన తన పాపాన్ని కప్పుకోలేదు, ఒప్పుకున్నాడు. హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధిలో ఖచ్చితంగా నీ పాపాలను నువ్వు ఒప్పుకుంటే దేవుడు నీ భర్తను మార్చగలడు. హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధిలో ఒప్పుకోగలిగితే నీ కుటుంబాన్ని దేవుడు మార్చగలడు. హల్లెలూయా. బాలుడు తన త్రోవను నడవాలంటే తల్లి నడిపించాలి, మార్గాన్ని చూపించాలి. ధనవంతుడైన వాడేమో నరకానికి వెళ్ళిపోయాడు, పేదవాడేమో అబ్రహాము రొమ్మును అనుకున్నాడు. హల్లెలూయా. పదివేలు. నా దేవుడు మాత్రం నీ కన్నీరు చూశాడు. హల్లెలూయా. ఆయన ఉత్తరం ఇచ్చేవాడు. హల్లెలూయా. ఒకానొక పరిస్థితిలో నీ భర్త నిన్ను ప్రేమించకపోవచ్చు, ఒకానొక పరిస్థితిలో నీ బంధువులు నిన్ను చేరదీయకపోవచ్చు, ఒకానొక పరిస్థితిలో నిన్ను అందరూ ఇదిగో తోలనాడి మాట్లాడవచ్చు. ఏంటి నీ బ్రతికేంటి, నీ పరిస్థితి ఏంటి, నువ్వు చేసిన దాన్ని బట్టి నీకు ఇలా జరుగుతుంది అని అనేక మంది నిన్ను అక్కడ మాటలు ఇక్కడ మాటలు అనేక మంది అందరినీ దగ్గర మాట్లాడవచ్చు. కానీ నా దేవుడు అంటున్నాడు, అవమానపరచబడిన ఎదుటనే నీ తలను నేను ఎత్తే దేవుడిని. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కార్యం చేయగలిగిన వాడు, ప్రతి సమస్యకు ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. మీరు కఠినులై ఉండకండి, కనికరంగా ఉండండి. మీరు ఉగ్ర రూపులై ఉండకండి, దీన మనసు కలిగి ఉండండి. హల్లెలూయా. నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మనము కఠినులుగా ఉండద్దు.
దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో ఉంటే దేవుడు ఖచ్చితంగా వింటాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన కుటుంబం బాగుపడాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అతిశయం ఉండకూడదు. నేను ప్రతి వారం పోతున్నానని అతిశయం మనకి ఉండకూడదు. అతిశయం మనలో కనబడితే ఏం కన ఏమి ఉండదు? ఆయన ప్రార్థన ఆయన వినడండి. హల్లెలూయా. ఇప్పుడు.